నమస్తే friends, back boat neck front deep neck blouse stitching చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇలాగా మెయిన్ పీసు ఇలా పెట్టుకుని రైట్ సైడు ఇది కూడా లైనింగ్ తిప్పి వేసేస్తున్నానండి. దీనికి నేను పైపింగ్ కట్ట ఏమీ వేయట్లేదు. తర్వాత లైనింగ్ ఇలా పెట్టుకుని సమానంగా పిన్స్ పెట్టుకోండి కదలకుండానే. అది డైమండ్ షేప్ వస్తుందండి బోట్ నెక్లోనే బ్యాక్. ఇది డిజైనర్ పీస్ కదండి, అందుకోసమని నేను దీనికి ఇలా కుడుతున్నాను. ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకొని మీకు కటింగ్ కావాలితే కామెంట్ పెట్టండి, కటింగ్ కూడా పెడతాను నేను. ఇలా పిన్స్ పెట్టేసుకొని పాదం ఇంచు ఖర్చు ఉంచుకుని ఇలా మనం నెక్ షేప్ ఎలాగైతే ఉందో అలా కుట్టుకోవాలండి. ఇక్కడ పాదం ఎత్తి సూది దింపుకుని ఇలా క్రాస్ కార్నర్స్తో ఇలా తిప్పుకోవాలని చెప్పాను కదా, అంతేనండి. సేమ్ ప్రతి మోడలు మోడల్ని బట్టి మనం స్టిచ్ చేసుకోవాలి కార్నర్స్ దగ్గర దీని. కటింగ్ కూడా కావాలితే మీరు కామెంట్ పెట్టండి, నేను పెడతాను వివరంగా. ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒకటే పెడుతున్నానండి, ఇందులో ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్చింగే పెడుతున్నాను నేను. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి కూడా కామెంట్ పెట్టండి. ఇలా వేస్ట్ పీస్ కటింగ్ చేసుకొని కట్స్ పెట్టుకోవాలండి. దీనికి నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతానండి, అవి మీకు లాస్ట్లో చూపిస్తాను. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయ్యాక ఫ్రంట్ పార్ట్ వేరే పార్ట్లో వేరే వీడియో పెడతానండి. ఇలా రివర్స్ చేసుకోవడమేనండి. కట్స్ ఇచ్చుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని మోడల్ మూలల కార్నర్స్ దగ్గర కటని ఇలా ఒకసారి చిన్న స్క్రూ డ్రైవర్తో ఇలాగ షేప్ దగ్గర ఇలాగ తీసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. చేతితో కూడా ఇలాగ సర్దుకోండి ఒకసారి. తర్వాత ఇలా పైన టాప్ స్టిచ్ వేసుకోవాలండి చివరికి. ఫస్ట్ మనం ఎలా అయితే కుట్టామో అలానే టాప్ స్టిచ్ వేసేసుకోవాలి సర్దుకుంటూ.
ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా మోడల్స్ కావాలంటే అడగండి, నేను పెడతాను కటింగ్ స్టిచ్చింగ్ కూడా. దీన్ని కూడా మీకు కటింగ్ కావాలితే అడగచ్చండి, నేను వివరంగా కటింగ్ చేసి పెడతాను. ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, అందుకోసమని నేను కటింగ్ పెట్టడం అవ్వలేదు, స్టిచ్చింగ్ కూడా తీసాను. తర్వాత చుట్టూ లైనింగ్ జాయిన్ చేసుకోమనండి. చుట్టూ లైనింగ్ జాయిన్ చేసుకొని చుట్టూ కూడా మనం లైనింగ్ ఎలా అవుతుందో అలా చుట్టూ జాయిన్ చేసుకుని ఇది కూడా వేస్ట్ పీస్ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నేను ఫ్రంట్ పార్ట్ వేరే వీడియోలో పెడతానండి, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి మీకు కూడా క్లియర్గా అర్థం కావాలి కదండి, అందుకోసమని ఇలా పెడుతున్నాను. ఇలా వేస్ట్ పీస్ లైనింగ్ ఎలా అవుతుందో అలా చుట్టూ కటింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నడుం బెల్ట్ తీసుకోవాలండి. సేమ్ మన నార్మల్ బ్లౌజ్ లాగే ఇది ఒకటి పావు క్లాత్ కటింగ్ చేసుకున్నాం కదండి, ఇలా జాయిన్ చేసుకొని నడుం బెల్ట్ వేసుకొని తర్వాత పైన టాప్ స్టిచ్ వేసుకోవాలండి. నడుం బెల్ట్ మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా వేస్తాం అలాగే డాట్స్ వేసుకోవడమే, అంతేనండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.